శ్రీకృష్ణుని వరించిన మీరాబాయిలా, శ్రీరంగనాథ స్వామిని వరించిన గోదాదేవిలా, శ్రీశైల మల్లికార్జున స్వామిని భర్తగా భావించిన మహాభక్తురాలు akkamahadevi. ఇక శ్రీశైల అడవుల్లో akkamahadevi గుహలో ఏర్పడిన సహజ శివలింగం దర్శనం ఒక అద్భుతమని చెప్పొచ్చు. మరి akkamahadevi ఎవరు? akkamahadevi గుహల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లాలో కృష్ణానది తీరంలో ఉన్న దట్టమైన అరణ్యంలో srisailam నందు సముద్రమట్టానికి దాదాపు 458 మీటర్ల ఎత్తున కొండపైన వెలసిన అతి పురాతన saivakshetram srisailam. ఈ ఆలయంలో శివుడు మల్లికార్జున స్వామిగా పూజలందుకుంటున్నాడు. పాతాళగంగ మెట్ల నుండి 10 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో పడవలో ప్రయాణించి కొండరాళ్లపైకి దిగి వెళితే అక్కడ మహాదేవి గుహలను చేరుకుంటారు. ఈ గుహల్లో సహజసిద్ధంగా ఏర్పడిన ఒక దారి ఉంది. ఈ సొరంగం చివరిలో శివలింగాకారంలో ఏర్పడిన శిలారూపంలో ఉంది.